సుమన్ గారు సమాజం పట్ల తనకున్న బాధ్యతను గుర్తు చేసుకొని సమాజంలో ఉన్న ఆడవారు ఎలా ఉండాలి, వారు సమాజం బాగుపడాలి, సమాజంలో జరుగుతున్న అరాచకాలు, స్త్రీల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ఆగిపోవాలని స్త్రీల సమాజాన్ని మంచి సదుద్దేశంతో హెచ్చరిక చేశాడు. ఒకసారి ఏం మాట్లాడారు మీరు వినండి.
బుద్ధి వచ్చి మనందరూ మారి ఉన్న రోజులు హ్యాపీగా ఉంటూ ఇట్లా మహిళల్ని కించపరిచి మహిళల్ని ఇచ్చే ఇది చేయకుండా కొంచెం, బట్ అట్ సేమ్ టైం మహిళలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇది భారతదేశం, భారతదేశం కాబట్టి ఇక్కడ డ్రెస్సింగ్ ఒక లెవెల్గా మీరు చూడండి. మీ ఇంట్లో మీరు ఎలా కావాలో ఉండండి, బయటకు వచ్చినప్పుడు మీరు చాలా అంటే సెక్సీగా ఆ విధంగా డ్రెస్ చేసుకొని వస్తే మిమ్మల్ని కాపాడడానికి చట్టం లేదు. ఇక్కడ ఫారిన్లో చట్టం ఉంది, మీరు ఏం వేసుకున్నా అక్కడ చట్టం ఉంది, జనాలు ఏమో చెప్పరు. ఇలా చెప్పడానికి వాళ్ళకి ఫ్రీడమ్ ఉంది, వాళ్ళు తర్వాత మనం ఏం చెప్పలేం. అది కాకుండా మీ బాడీ, మీ అమ్మాయిలు మీ బాడీ, మీరు పెళ్లి కాలేదు, మీ బాడీ ఉంది, మీ బాడీని ఎవరు చూస్తారండి? మీ మొగుడు తప్ప మిగతా ఎవరు చూస్తారు? మీరు మొగుడుకు చూపిస్తారా, ఊరంతా వాళ్ళకి చూపిస్తారా? ఆలోచించండి. Your virginity is only for your husband, not for everybody. అది మైండ్లో పెట్టుకొని ఎలా డ్రెస్ చేయాలి, గుడికి వచ్చినప్పుడు ఎలా డ్రెస్ చేయాలి. గుడికి వచ్చినప్పుడు జీన్స్ టీ షర్టా అమ్మాయిలు, ఏ అక్కడ చూరిదారు వేసుకొని రాకూడదా? సో డ్రెస్సింగ్ సెన్స్, బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఎలా, మీరు పబ్ క్లబ్కి వెళ్తారు అప్పుడు ఎలా, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా, తల్లిదండ్రుల ముందు ఎలా, మీ ఇష్టం. అది మీకు ఉంటే మీరు చేయండి, మీరు చేయకపోతే ఈ సేమ్ ఇలాగ జరుగుతుంది.
విన్నారు కదండి. ఇప్పుడు నేను చెప్తున్నాను, హీరో సుమన్ గారు మాట్లాడిన మాటలు విన్నారు కదా. స్త్రీ స్త్రీ ఎవరికి చూపించాలి? తన మొగుడికి చూపించాలి, ఊళ్ళో వాళ్ళందరికీ చూపించకూడదు కదా అన్నాడు. స్త్రీ అని పలికాడు. ఏం చూపించాలి అని మేము అడిగితే మరి దీన్ని ఏమంటారు? షాలేం రాజు గారు చెప్పింది ఒక స్త్రీ అని కానీ ఒక పురుషుడు అని కానీ మాట్లాడలేదు కదా. సంఘంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు వేరే దైవజనుడు చెప్పిన మాటను వాళ్ళు వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ విచ్చలవిడిగా పూలు పెట్టుకొని బజార్ల వెంబడి తిరిగేవాళ్ళు కాదు అన్నాడు. వాళ్ళు లేదా మనుషులు అన్నాడు. ఇక్కడ సుమన్ గారు ఏమన్నారు అంటే, మీ స్త్రీలు మొగ మీరు చేసుకునేది మగోళ్ళకి, మీ మొగుళ్ళు చూపించాలి కానీ ఊళ్ళో వాళ్ళకి చూపిస్తారా అన్నారు. మరి ఆ మాట ఈ మాట ఏమిటండి? ఇప్పుడు సుమన్ గారు తప్పు పడదామా? సాక్షాత్తు టీవీ ఫైవ్లో వచ్చిందా ఆ న్యూస్? ఈ విషయాన్ని నేను టీవీ ఫైవ్ వారిని అభినందిస్తున్నా. ఎందుకంటే సుమన్ గారు మాట్లాడిన మాటలో సదుద్దేశం ఉంది, దురుద్దేశం లేదు. ఆడపిల్లలు పాడైపోతున్నారు, ఎందుకంటే సమాజం చాలా రాంగ్ రూట్లో వెళ్తుంది, ఆ స్పృహ కలిగి చెప్పాడు. అట్లాగే దైవజనుడు షాలేం రాజు గారు కూడా, వేరే దైవజనుడు కూడా ఆయన కూడా సమాజ శ్రేయస్సు కోరి సమాజాన్ని మేలుకొలపడానికి మాట్లాడిన మాటల్లో చెప్పారు. ఇప్పుడు దీని మీద ప్రియా చౌదరి, అలాగే మయూరి పాటకర్, రాజు న్యూస్ తెలుగు, లేదా బిగ్ టీవీ, are TV, లేదంటే డైల్ న్యూస్, మరి ఏ ఛానల్ అయినా మరి ఈ న్యూస్ని బట్టి మీరు సమాజాన్ని మేలుకొల్పండి. షాలేం రాజు గారు అన్న మాటలు, సుమన్ గారు అన్న మాటలు పక్క పక్కన పెట్టి చూడండి. వీళ్ళు మాత్రమే అన్నారా? హైందవ పూజారులు అనలేదా? హైందవ టీటీడీ ప్రధాన అర్చకులండి మా హైందవ సహోదరులు, నిజమైన హైందవ సహోదరులు, ఎంతో ప్రేమించి ఆరాధించే వాళ్ళు, తిరుపతి వెళ్ళి ఆరాధించే ఆ ఆ తిరుపతి దేవస్థానానికి ప్రధాన అర్చకులు కూడా దైవ ఆ అర్చకులు ఏమన్నారు? కొని మా చర్చికి రావద్దు, జుట్టు విరబూసుకొని మా చర్చికి రావద్దు అనలా. మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉండాలో, లేదా పబ్లిక్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలో, కుటుంబంతో ఎలా ఉండాలనే ఒక మోటివేషనల్ రీతిలో బైబిల్ ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మాట్లాడారు. అసలు ఇంకో మాట అండి, నిజంగానే ఇప్పుడు మా చర్చి దగ్గరికి వచ్చారు పూలు అమ్మితే మేము అమ్మొద్దని చెబుతాం. ఎందుకు చెబుతాం? పూల మీద ఎక్కడండి?
బజార్లో.
బజార్ దగ్గర అమ్ముతారు. ఇప్పుడు పూలు అమ్మే వాళ్ళు బజారులో అవుతారా? పూలు అమ్మే ప్లేసే బజారులో. మరి చూడండి, ఇప్పుడు మార్కెట్ రోడ్ల మీద అమ్ముతారు.
మార్కెట్, బజారు,
రోడ్ల మీద ఉన్నప్పుడు ఏమంటారు? బజార్ అనగా ఏమంటారండి? బజార్ అనే మాటలు తప్పే ఉంది. ఎందుకు రోషం వచ్చింది? బజారు మనుషులు, బజారోళ్ళు అన్నదానికి ఎందుకు రోషం వచ్చింది? వాస్తవానికి ఎవరికి రోషం రావాలి? ఎవరికి రోషం రావాలి? బజారోళ్ళు అంటే తప్పేమిటి? బజారు మనుషులు అంటే తప్పేమిటి? అందరూ బజార్ ఏమిటి నడవట్లేదా? లేదా వ్యాపారాలు చేయట్లేదా?
క్రమాన్ని మీరి వెళ్ళేవారిని, అక్రమంగా నడిచేవారిని బజారు.
అంతే. ఇప్పుడు బజార్లో ఉండి కూడా క్రమంగా ఉండే వాళ్ళు ఉన్నారు,
అవును
బజార్లో ఉండి అక్రమంగా ఉండే వాళ్ళు ఉన్నారు.
అదే
ఆ విషయం మీద స్పందించి మాట్లాడటం జరిగింది. ఒక్క మీడియా వాళ్ళు ఇంతవరకు దానికి సమాధానం చెప్పాల. నేను ఇప్పటికీ నాకు చాలా మంది మీడియాలు ఇంకా ఫోన్ చేస్తున్నాను, ఒకటే చెప్తున్నా, మేము మాట్లాడింది దైవజన షాలేం రాజు గారు మాట్లాడింది నూటికి లక్ష శాతం రైట్. ఇది న్యాయ వ్యవస్థ కూడా సమర్థిస్తుంది, రాజ్యాంగం సమర్థిస్తుంది.
అవును.
అంతేకాదు మానవతావాదులు, న్యాయ స్పృహ కలిగిన వాళ్ళందరూ కూడా దీన్ని సమర్థిస్తారు. అంతేకాదు భారతీయ స్త్రీలు సెల్యూట్ చేస్తారు. మా చర్చిలో మాట్లాడినప్పుడు సుమారు యాభై వేల మంది ప్రజలు ఉన్నారు. అందులో దగ్గర దగ్గరగా ముప్పై వేల మంది ఆడవారే ఉన్నారు. ఈ ముప్పై వేల మంది అచ్చంగా క్రైస్తవులే లేరు.
సో జాషువా డానియల్ గారు, షాలేం రాజు గారు ఆ మాట అనబోయే ముందు కొన్ని మా అసలు ఈ స్టార్టింగ్ అసలు మొదట ఏమన్నాడు అనేది మనం చూద్దాం. వీడియో ఉంది మన దగ్గర.
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా అన్నదాన్ని రౌండ్ చేసుకోవాలి. నన్ను చూస్తే ఒక భక్తురాలు అంటారా, లేకపోతే బలహీనురాలు అంటారా? నన్ను చూస్తే అక్క వందనాలు అంటారా, లేకపోతే అంటారా?
యూట్యూబ్లో చాలా మంది సహోదరులు, అక్కడ స్త్రీలు కూడా ఏమి
ఏమనుకోవద్దు, పచ్చిగా చెప్తున్నా. నన్ను చూస్తే అక్క వందనాలు అంటారా, లేకపోతే లేకపోతే దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా అన్నదాన్ని రౌండ్ చేసుకోవాలి. నన్ను చూస్తే ఒక భక్తురాలు అంటారా, లేకపోతే బలహీనురాలు అంటారా? నన్ను చూస్తే అక్క వందనాలు అంటారా, లేకపోతే అంటారా? ఏమనుకోవద్దు, పచ్చిగా చెప్తున్నా. నన్ను చూస్తే అక్క వందనాలు అంటారా, లేకపోతే
సార్ చెప్పండి సార్, జాషువా డానియల్ గారు, పాస్టర్ గారు షాలేం రాజు గారు పూల సంగతి దానికి ముందు అన్న మాట ఏదో స్టార్టింగ్ లో.
ఇప్పుడు అక్కడ బైబిల్లో ఉన్న వాక్యాన్ని కోడ్ చేశాడు.
అవును
బైబిల్లో ఉన్న వాక్యాన్ని కోడ్ చేసి సంఘస్థులకి అందరికీ చెబుతున్నారు, మిమ్మల్ని చూస్తే రెండు చేతులు జోడించి దండమో వందనాలో పెట్టేటట్టు ఉన్నారా, లేదంటే లోక సంబంధంగా సైకిల్ చేసి పిలిచేటట్టున్నారా?
లోక సంబంధం వేరే.
అంటే ఉన్నారా అంటున్నారు. అంటే ఏంది? వాళ్ళ అలంకరణ, వాళ్ళ కట్టుబొట్టు వ్యవహారం, అంటే దాంట్లో మర్యాదను చెప్తున్నాడు. అంటే దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలు తగు మాత్రపు వస్త్రధారణ అలంకరించుకొని అనే రీతిగా చెప్పారు. అందులో ఏం తప్పు ఉంది చెప్పినప్పుడు? ఎవరికి చెప్తున్నాడు?
భక్తురాలు అంటారా, లేకపోతే బలహీనురాలు అంటారా?
ఇప్పుడు చూడండి,
నన్ను చూస్తే అక్క వందనాలు అంటారా, లేకపోతే అంటారా?
వినండి రా, మొత్తం మొదలు వినండి, మీడియా మొత్తం వినాలి, ఇది మీడియా మొత్తం వినండి. ఇదేగా పూజారి గారు పూజారి గారు చెప్పింది. టీటీడీ ప్రధాన అర్చకుడు ఏం చెప్పాడు? పరమాత్మకు సమర్పించాలి పూలు అన్నాడు. ఆయన ఆయన ఏమన్నాడు? దేవుని మన ఆలయాలకు వచ్చేవాళ్ళు ఆ పూలు పెట్టుకొని వస్తే కోతులు అన్నాడు. ఎవరైనా ఆ కందాడే రామా రామానుజాచార్య గారు, టీటీడీ అర్చకులు, ఎవరన్నా ఆలయానికి పూలు పెట్టుకొని వస్తే గతంలో కోతులు తీసుకెళ్ళాయంట, ఇప్పుడు కోతులు తగ్గాయి, ఇప్పుడు ఆ కోతుల స్థానం వీళ్ళే ఉన్నారు పూలు పెట్టుకుని వచ్చేవాళ్ళు అన్నారు. అంటే ఏం కోరుకుంటున్నారు? ఆయన అన్న మాటలు మనం తప్పు పడదామా? అలా అనరాదు. ఎందుకు అనరాదంటే దేవాలయంగా భావించే వాళ్ళందరూ అక్కడికి వచ్చేవాళ్ళు భక్తి పారవశ్యంలో మునిగి తేలాలి. అంతేకాదు అక్కడి నుంచి వెళ్ళినా కూడా అదే భక్తితో వెళ్ళాలి. అంతేకాదు ఇంట్లో కూడా అలాగే ఉండాలని. ఇప్పుడు దైవజనులు చెప్పింది అంతే కదా, మీ దేవాలయాలకు వచ్చినప్పుడు మీ ఆ స్త్రీల్ని మీకు భక్తిలోకి వాళ్ళని పురికొల్పడానికి, రోషం రావడానికి ఇంకో ఎంత ఎంత మాట్లాడినారు, దానికంటే చాలా తక్కువైన స్త్రీ ప్రస్తావన లేకుండా సమాజానికి వర్తించే విధంగా వాళ్ళ స్త్రీల, పురుషుల, చిన్నపిల్లల, పెద్ద పిల్లల, లేదంటే ట్రాన్స్ జెండర్సా, ఏం లేదు, అందరూ అందరూ మాట్లాడారు తప్ప ఇది? నేను అడుగుతున్నాను, మీరందరూ కలిసి సమాజాన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేయమని, మరి విచ్చలవిడిగా తిరగమని, పూలు ధరించుకొని బజార్లు వెంబడి తిరగమని ప్రోత్సహిస్తున్నారా? ఇది అంతే ఉంది. నవ్వు వస్తుంది కూడా నాకు, హాస్య హాస్యం అనిపిస్తుంది. ఎట్టుందంటే దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దాన్ని పట్టించుకోరు. రీసెంట్గా దళితుడిని ఒక దళితుడిని బీజేపీ ఎమ్మెల్యే నిర్దాక్షిణ్యంగా సర్పంచ్ వెనకెళ్ళమంటే దాని మీద ఈ మీడియాకి ఈ మీడియాకి ఎవరికి బాధ్యత లేదు. దాన్ని చూపిస్తున్నారా మీరు? దాన్ని చూపిస్తున్నారా? నార్త్ సైడ్ స్త్రీల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, పబ్లిక్గా రేపులు చేసి చంపుతున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు. ఈ వీళ్ళు కొంతమంది కొంతమంది పనికి మాలి మీడియా, ఈ పూలు ఈ చీపుగా పూలు పట్టుకుని అలాంటి పనికి మాలి మీడియా కొంతమంది అంటున్నాను. మీరు వాటిని చూపించగలిగారా? చెప్పగలిగారా? ఏ రోజున చూపించగలిగారా? అలాగే ఈ ఈ గత కొన్ని దశాబ్దాలుగా చూడండి, ఈ మణిపూర్ విషయంలో స్పందించారు మీరు. నేను చెబుతున్నా, క్రియా ప్రియా చౌదరి, అలాగే మయూరి పాటకర్, నువ్వు నిజంగా ఆడపిల్లలేని మీరు. Raj news Telugu, dial news, అలాగే ఆర్టీవీ, బిగ్ టీవీ, ఏ రోజైనా బిగ్ టీవీ చూపించినట్టు ఉంది. ఇదిగో ఇది టెలికాస్ట్ చేశారా? ఒకరోజు టెలికాస్ట్ చేశారా? మీ బ్రతుకులకు టెలికాస్ట్ చేయాల? ఇప్పుడు దళితుల మీద ప్రేమ ప్రేమ పుట్టుకొచ్చిందా? పూల మేళ అంట, దళితులంట. అబ్బా, దేవాలయాలకు రానిచ్చారా దళితుల్ని? గుడి బడిలోకి రానిచ్చారా దళితుల్ని? దవాఖానలోకి రానిచ్చారా దళితుల్ని? ఊరి మధ్యలోకి రానిచ్చారా దళితుల్ని? మీ ఇళ్లలోకి రానిచ్చారా దళితుల్ని? ఊరి చివరను పట్టారు మాకు ముట్టికి మూతికి ముంత, ముట్టికి తాడేకి కట్టి మమ్మల్ని అవమాన పాలు చేయాలా? మీరు ఇప్పుడు దళితులు గుర్తొచ్చారా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో మీలాంటి చెత్త తెలివితేటలు, చెత్త ఐడియాలు, చెత్త స్కెచ్లు పనిచేయవు. ఎందుకంటే అంత అంబేద్కరిజం ఉంది ఇక్కడ. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే భావంతో కలిసిమెలిసి ఉంటున్నారు. నేను చెబుతున్నా పబ్లిక్గా మీడియా ముఖం చెబుతున్నా, నేను చూపించిన వీడియోలు టెలికాస్ట్ చేసే మగతనం కలిగిన మీడియా ఎవడైనా ఉంటే బహిరంగ సవాల్. నేను చూపించా, రాధా మనోహర్ దాస్ గారు బైబిల్ని దూషించింది, యేసు ప్రభు దూషించింది, కరుణాకర్ గారు బైబిల్ని యేసు ప్రభుని దూషించింది, లలిత్ గారు సిలువను దూషించింది, అలాగే ఇందాక మరియమ్మ తల్లి గారిని దూషించింది. టెలికాస్ట్ చేసే మగోడు ఒక్క మగోడు ఉన్నాడా? ఒక్క మగోడు ఒక్క మగోడు నా నాకు స్పందించకపోతే మిమ్మల్ని మగోడు లెక్కన కట్టం. మీరంతా కూడా మీరు బ్లాక్ మెయిల్ చేసి దండుకొని ఆ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థలకు అమ్ముడు పోయిన మా మీడియా మాఫియా మీది. నేను చూపించిన వీడియోలు మీరు స్పందించకపోతే, మీరు నేను చూపించిన వీడియో మరలా మరలా చెప్తున్నా, ఇది మేము పబ్లిక్ గా ఇదిగో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుండి, యావత్తు క్రైస్తవ జాతి నుండి, అలాగే నా భారత జాతి నుండి, తెలుగు రాష్ట్ర ప్రజల నుండి మేము చూపించే వీడియో వీడియోలు మీ ఛానల్స్ లో టెలికాస్ట్ చేసి వాళ్ళ నిలదీసి చెప్పుతో కొట్టగలిగిన మగోడు ఎవడన్నా ఆడదేవుడుందా?